బాగున్నామా? వ్యాపారం బాగుందా? అంతా యంగ్స్టర్స్ ఉన్నారు అంగట్లో.
ఇద్దరు అన్నదమ్ములు అన్న, ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు ఇద్దరు అట్లా నువ్వు పట్టుకో సార్, పట్టుకో కాదు. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాలి, ప్రైవేట్కి ఇవ్వకూడదండి. చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని ఇస్తే పేదవాళ్ళకు ట్రీట్మెంట్కు డబ్బులు కట్టాలి. ఒక్కో సీటు కోటి కోటిన్నర అవుతుంది. గవర్నమెంట్ బిల్డింగ్ గవర్నమెంట్దే, స్థలం గవర్నమెంటే, డబ్బులు గవర్నమెంట్. వాళ్ళు వ్యాపారం చేసుకుంటే ఎట్లా ఇబ్బంది అవుతుందని గవర్నమెంటే నడపమని గవర్నర్కి లెటర్. ఎసమ్మా
मुश्किल सर।
मुश्किल होता, एक करोड़ डेढ़ करोड़ होता एक एक सीट।
हाँ सर।
वो चार परसेंट रिजर्वेशन भी नहीं देते प्राइवेट वाला,
नहीं रहता का अच्छा था सर, सब सब पंचाना हो जाए।
ऊपर वाला है। గవర్నమెంటే నడపాలని. అది యాభై ఎకరాల పొలము ల్యాండ్, తర్వాత బిల్డింగు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టినారు. ఇంకో నూరు కోట్లు ఖర్చు పెడితే అయిపోతుంది. అది ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఐదు ఐదు వేలు బాడిగ సంవత్సరానికి, అరవై ఆరు సంవత్సరాలు ఇస్తున్నారు. అట్లా ఇవ్వకూడదు, గవర్నమెంట్ అని నడపాలి. అట్లా ఇచ్చానుకో వాళ్ళు కోటి కోటిన్నరకు ఒక్కో సీట్ అమ్ముకుంటారు. పేద పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ గవర్నర్కి పంపిస్తాం. అస్సాం అక్కడ ये गवर्नमेंट मेडिकल कॉलेज प्राइवेट वाले को दे रहे, ऐसा नहीं देना, गवर्नमेंट तरफ से रन करना बोलने के ये लेटर गवर्नर साहब को भेज देते हैं। ऐसा
अच्छा सर,
बिजनेस का अच्छा चल रहा है।
अच्छा चल रहा सर।
हम्म पकड़ा ना सर,
నెక్స్ట్ మీరే రావాలంగా ఖచ్చితంగా, ఇంకా డౌట్
इंशाल्लाह। आपका दुआ
नहीं करेंगे, రెడీ గ్యారంటీ करेंगे।
करना, दुआ में याद करना।
వాయిస్ ఇన్ని ఇచ్చేయండి అన్న, అయిపోయింది.